అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
క్రైస్తవ సమాజంపై దాడులకు పాల్పడితే సహించేది లేదు. క్రైస్తవ సమాజంపై దాడులకు పాల్పడితే చూస్తూ సహించేది లేదని క్రైస్తవ సంఘాల నాయకులు హెచ్చరిక చేశారు. అనకాపల్లి జిల్లా యలమంచిలిలో ఇటీవల క్రైస్తవులపై జరిగిన దాడులకు నిరసనగా సోమవారం జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సంఘాల నాయకులు, పాస్టర్లు, విశ్వాసులతో కలిసి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్, ఎస్పీలకు వినతి పత్రాలను సమర్పించి కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. క్రైస్తవులపై దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని నినాదాలు చేస్తూ కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. క్రైస్తవులకు రక్షణ కల్పిస్తామని జిల్లా కలెక్టర్, ఎస్పీలు ప్రత్యక్షంగా వచ్చి హామీ ఇవ్వాలని పట్టుబట్టారు. ఒక దశలో నిరసనకారులను నిలువరించడం పోలీసులకు కష్టతరంగా మారింది. చివరికి నాయకులకు నచ్చజెప్పి ముఖ్య నాయకులతో కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడించడంతో అంతా శాంతించారు. ఈ సందర్భంగా క్రైస్తవ ప్రగతి పరిరక్షణ సమైక్య ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు V K James, United Pastors Fellowship chairman K B K పీటర్లు మాట్లాడుతూ ప్రపంచానికి శాంతిని పంచే క్రైస్తవ సమాజంపై మతోన్మాదులు దాడులకు పాల్పడడం అన్యాయమన్నారు. ప్రభుత్వం చూసి చూడనట్టుగా వ్యవహరించడం, పోలీసులు ఒక వర్గానికే కొమ్ము కాయడం దారుణమన్నారు. రాజ్యాంగాన్ని కాలరాస్తూ క్రైస్తవులకు కల్పించిన హక్కులను మతోన్మాదులు హరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించి దైవాలను కొలిచే హక్కు ఉందన్నారు. శాంతియుతంగా ముందుకు సాగుతున్న క్రైస్తవులపై కొంతమంది అల్లరి మూకలు దాడులకు తెగబడుతున్నారని ఆరోపించారు. మత సామరస్యపు హక్కును హరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యలమంచిలిలో జరిగిన ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే భవిష్యత్తులో క్రైస్తవ సమాజం అంతా ఏకమై ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు సాగించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల నాయకులు పండ్రాణ తిమోతి, బి యోహోను, Krantipal, Kiran Kumar, K P D R Prasad, Johnson Banerjee, Pramod Kumar, M Salman Raju, C H Raju, M Sudheer Kumar తదితరులు పాల్గొన్నారు.
అండి బంగారి దేవరపల్లిలో నేను దేవుని పరిచయం చేస్తున్నాను గత ముప్పై సంవత్సరాల నుండి. ఈరోజు ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి క్రైస్తవులపై జరిగిన దాడులను ఆపండి, న్యాయం చేయండి అని అనేక జిల్లాల నుండి అలాగే మండలాల నుండి ఈరోజు ఎస్పీ ఆఫీస్కి వచ్చి మరి వినతి పత్రం ఇవ్వడానికి మేమందరం వచ్చామండి. ఎందుకంటే క్రైస్తవులు ఈనాటి నుండి ఉన్నవారు కాదు, ఆది నుండి ఉన్నవారే. మరి వారు దేవుని యొక్క మాట ద్వారా అనేక మందికి దేవుని మాట చెప్పి త్రాగుబోతులైన వారు, అలాగే భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్న వారు అందరినీ కూడా మా దేవుడి మాటలు చెప్పి మరి మార్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు కూడా మత మార్పిడి అనేది చేయట్లేదు. కాబట్టి మొన్న జరిగిన ఎలమంచిలో జరిగిన ఆ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ క్రైస్తవులపై ఇక మీదట ఎన్నడూ కూడా అలాంటి దుశ్చర్యలు జరగకుండా ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ వారు అధికారులు అందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించి క్రైస్తవులందరికీ న్యాయం చేసి ఈ దేశంలో ఉన్న శాంతిని కాపాడాలని మేము క్రైస్తవుల తరపున డిమాండ్ చేస్తున్నాం.
మీడియాతో మాట్లాడుతున్నాం,
కాబట్టి ఈరోజు మరి జరిగిన ఈ కార్యక్రమాన్ని ముక్త కంఠంతో క్రైస్తవులందరూ కూడా ఖండిస్తూ న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి.
అనకాపల్లి ఎలమంచిల్లో ఏదైతే క్రైస్తవులపై దాడి జరిగిందో ఇది పక్కా ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు ఒక సిస్టమేటిక్గా వీళ్ళు దాడులు చేస్తారు. దీనికి ఆ కేంద్ర ప్రభుత్వము బీజేపీ సంపూర్ణంగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఇవన్నీ వాళ్లకు అఫిలియేటెడ్ సంస్థలు. ఈ సంస్థలు ఎంత భయంకరంగా బహిరంగంగా క్రైస్తవులపై దాడులు చేస్తుంటే ఇక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇది ఇలాంటి సంస్థలని మొత్తం తక్షణమే బ్యాన్ చేయాలని చెప్పి ఎన్సిఐసి నుంచి నేను డిమాండ్ చేస్తున్నా.
మాది క్రైస్తవ హక్కుల పరిరక్షణ దళం. నా పేరు యేసురాజు. నేను క్రైస్తవ హక్కుల పరిరక్షణ దళంలో యూత్ ప్రెసిడెంట్ స్టేట్ వైడ్ని. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మతోన్మాదులు మరి క్రైస్తవుల మీద దాడి చేయడం అనేది అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మొట్టమొదటిగా ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో, చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మేమేమి విదేశాల నుంచో లేదా ఎక్కడి నుంచో పారిపోయి అక్కడి నుంచి ఇక్కడి నుంచి మేము రాలేదు. మేము భారతీయులు, భారతదేశంలోనే పుట్టాం, భారతీయ క్రైస్తవులుగానే మేము ఇక్కడ ఉన్నాము. అది మీరు గుర్తించండి. మన అందరూ ఒక అన్నదమ్ములు సోదరి భావంతో మనం ఉండాలి. అప్పుడు మన దేశం అభివృద్ధి చెందుతుంది తప్ప మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసి హింసను ప్రేరేపిస్తే హింస హింసే మనకి మిగులుతుంది తప్ప ఏం మిగలదు. దాన్ని గ్రహించండి. నిజమైన హిందూ సోదరులు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎటువంటి ఎవరికి కూడా హాని చేయరు. ఎందుకంటే ప్రతి ఒక్క మతంలో కూడా శాంతిని ప్రతి మతం కూడా తెలియజేస్తుంది. అంతేగాని దౌర్జన్యంగా మీరు వెళ్ళి మీరు ఇలా కొట్టండి తిట్టండి అని ఏ మతం కూడా చెప్పినట్లుగా మేము ఎక్కడ కూడా చూడలేదు. నీ మీరు నిజంగా నిజమైన హిందువులు మీరు కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నిజమైన హిందూ అన్నోళ్ళు ఎప్పుడు కూడా హింసకు పాల్పడరు. ఎందుకంటే ఉదాహరణకు గాంధీ గారిని కూడా మీరు తీసుకోవచ్చు. ఆయన కూడా హింస హింస చేయొద్దన్నాడు. ఆయన క్రైస్తవుడు కాదు. అందరికీ సర్వమతాలకి ఆయన చెప్పింది ఒక నీతి ఉంది. దయచేసి ఎక్కడి నుంచైనా గమనించండి మతోన్మాదులారా, మీకు రావాల్సిన ఏదో మీకు చిన్న పేటిఎం కోసం లేదంటే ఏదో డబ్బుల కోసము ఇలాంటివి చేసి పాపులర్ అవుదాము యూట్యూబ్లో నాటిలోనే అనేసి అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కనుక మీకు తీవ్రమైనటువంటి హెచ్చరిక జారీ చేస్తున్నాము. మీరు గుండ్లు గీస్తే మమ్మల్ని కొట్టడం కాదు, అధికారుల దగ్గర పెట్టి మీరు మమ్మల్ని బెదిరించాలని చూస్తే ఈరోజు చిన్న శాంపిల్ మాత్రమే చూపించాము. ఈసారి నిజంగా మరి భారీ ఎత్తున మీ ఇళ్లను కూడా మోహరిస్తాము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. క్రైస్తవుల మీద దాడి చేస్తూ చూస్తూ ఊరుకోవడానికి ఒకప్పుడు క్రైస్తవులు కాదు, మీరు అనుకోవచ్చు క్రైస్తవులు గొర్రెలు ఇలాగ పిచ్చి పిచ్చి కోతలు కోస్తున్నారు. ఎవడరా చెప్పండి మీ గొర్రెలని? క్రైస్తవ సింహం, యూదా గోత్ర సింహం మా దేవుడు. మేము సింహాలం. సింహం గర్జించిందనుకో మీ పరిస్థితి ఏంటనేది ఒక్కసారి మీరు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంలో మనవి చేస్తూ, మీరు దయచేసి ఇటువంటి ఈ చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ డిప్యూటీ సీఎం గారు ఎంతో ప్రేమగా క్రైస్తవుల్ని, పాస్టర్ గారిని ఆదరించి మీకు నేనున్నానని మీరు ఆ రోజు మాకు తెలియజేశారు. చాలా సంతోషం అండి. ఇటువంటి వారిని మత మత రాజకీయాలను, మతాలను చిచ్చులు పెట్టిన వ్యక్తుల్ని తక్షణమే అరెస్ట్ చేయాలని ఈ సందర్భం మనం చేస్తూ ముగిస్తున్నాను.
Please subscribe our channel A P Power News.